చేస్తే. మరి క్యారెట్ కూడా హెల్త్కి చాలా మంచిది కదా. మరి నేను ఇందులోకి ఎటువంటి పప్పులను కూడా వాడతలేదు, అలాగే మసాలాలు కానీ ఎట్లాంటి పొడులను కూడా వాడతలేదు. ఎందుకంటే పచ్చి అనేటప్పటికీ మనము మసాలాలు కానీ పొడులు కానీ ఉపయోగించకూడదు కదా. ఇంకా ఆపరేషన్ అయినప్పుడు ఇంకా మనం పప్పులు గట్రా వేస్తే చీము పడతాయని కొంచెంమందికి అపోహ ఉంటుంది. ఇంకా డాక్టర్లు అయితే ఇంకా అన్నీ తినాలని చెప్తారు మనం, కానీ మన జాగ్రత్తలు మనము ఉండాలి కాబట్టి మనకి నచ్చినట్టు మనము మనకు తెలిసినంతలో ఇలా అయితే నేనైతే చేసుకుంటున్నాను. మరి మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇప్పుడు క్యారెట్ బాగా ఫ్రై అయిపోయింది కదా, చిటికెడు వేసేమన్న దాని పేరుకి కారం అనేది వేసి ఇలా ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దింపేసి వేరే గిన్నెలో కన్నా తీసుకోవచ్చు, లేదంటే అదే గిన్నెలో కన్నా మీరు ఇంకా మీరు తినేటప్పుడు ఇంకా వేడివేడిగా ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడు కర్రీకి టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీ అయిన క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్ ఫ్రై. ఈ క్యారెట్ ఫ్రైని మనము ఈరోజు మన వీడియోలో ఏ విధంగా చేసుకోవాలి అనేది చూసేద్దాము. అంతేకాదండి, ఇది పథ్యానికి మనము తయారు చేస్తున్నాము కాబట్టి దీంట్లో ఏమేమి ఉపయోగించాము, ఏ మోతాదులో ఉపయోగించాము, ఈ పథ్యం కర్రీకి కావాల్సినవి ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ముందుగా నేనైతే నాలుగు క్యారెట్లని సన్నగా ఇలా తురుముకున్నాను చూడండి. అలాగే ఒక ఆనియన్స్, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, రెండు రొప్పల కరివేపాకు, మూడు రెమ్మల వెల్లుల్లి రెమ్మలు ఇలా చితక్కొట్టి తీసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చిని తీసుకున్నాను. మనం పచ్చిమ కర్రీ అనగానే కారం తక్కువ తీసుకోవాలి. ఒక పచ్చిమిర్చి అయితే సరిపోతుంది, లేదా ఒక ఎండుమిర్చి అయినా తీసుకోవాలి. ముందుగా ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఇంకా పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి బాగా వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్స్ని కూడా వేసుకుని ఇలా వేపించుకోవాలి. చూడండి, దూరగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మంట అనేది మీడియంలో పెట్టుకుని స్లోగానే చేసుకోవాలి. ఇంకా ఈ ఫ్రైలు అనేవి అంతేకాదు, పచ్చిమ కర్రీ అనగానే మనము కొద్దిగానే తయారు చేస్తాము. కొద్దిగా తయారు చేసినా కూడా కారం ఇంకా సాల్ట్ తక్కువ వేసినా కూడా ఈ కర్రీలకి టేస్ట్ అనేది చాలా బాగా పెరుగుతుంది. మనం ఎక్కువ చేసిన కర్రీల కంటే కూడా మనం తక్కువ చేసిన కర్రీ అనేటప్పటికే టేస్ట్ చాలా పెరుగుతుంది. ఇప్పుడు మనము ఆనియన్స్ని దోరగా వేయించుకున్నాక సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా క్యారెట్ని కూడా వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మరి ఇప్పుడు నేనైతే ఆపరేషన్ చేసిన వాళ్ళకి ఏ విధంగా పెట్టాలి అనేది మన వీడియోలో పచ్చిమ కర్రీ అనేది. ఇంకా మనము ఈ ఫ్రైని ఇలా చేసుకోవాలి. మనము ఏది చేసినా కూడా వాళ్ళ ఆరోగ్యం గురించి దృష్టిలో పెట్టుకుని మనం కారం, సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా సన్నని మంట మీద ఇలా కలుపుకుంటూ క్యారెట్ని ఫ్రై చేస్తే ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము కాస్త చిటికెడు పసుపు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇంకాస్త వేగనివ్వాలి. చూడండి, ఈ సన్నని మంట మీద ఫ్రై చేయడం వల్ల కర్రీలకి టేస్ట్ కూడా పెరుగుతుంది, అలాగే ఆయిల్ కూడా తగ్గుతుంది. మనము అదే ఆయిల్లో పెట్టి చేసినామనుకోండి, ఇంకా మనం చేసే ఇంగ్రీడియంట్స్ మాడిపోతూ ఉంటాయి, అలాగే ఆయిల్ తక్కువ అయినట్టు ఉంటుంది. అలాగే మనం ఆయిల్ ఎక్కువ వేయకుండా ఇలా తక్కువ వేసుకుంటూ ఇలా సన్నని మంట మీద ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ కర్రీలకి టేస్ట్ అనేది పెరుగుతుంది. అలాగే మనం ఎక్కువ చేసేదానికన్నా ఇలా తక్కువ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ వేసుకున్న రైస్ మొత్తం కలిసిపోతుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యారెట్ ఫ్రైని నేను సింపుల్గా ఇలా పచ్చంలోకి అయితే ఉపయోగిస్తున్నాను. చూడండి, ఇలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే. మరి క్యారెట్ కూడా హెల్త్కి చాలా మంచిది కదా. మరి నేను ఇందులోకి ఎటువంటి పప్పులను కూడా వాడతలేదు, అలాగే మసాలాలు కానీ ఎట్లాంటి పొడులను కూడా వాడతలేదు. ఎందుకంటే పచ్చి అనేటప్పటికీ మనము మసాలాలు కానీ పొడులు కానీ ఉపయోగించకూడదు కదా. ఇంకా ఆపరేషన్ అయినప్పుడు ఇంకా మనం పప్పులు గట్టా వేస్తే చీము పడతాయని కొంచెంమందికి అపోహ ఉంటుంది. ఇంకా డాక్టర్లు అయితే ఇంకా అన్నీ తినాలని చెప్తారు మనం, కానీ మన జాగ్రత్తలు మనము ఉండాలి కాబట్టి మనకి నచ్చినట్టు మనము మనకు తెలిసినంతలో ఇలా అయితే నేనైతే చేసుకుంటున్నాను. మరి మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇప్పుడు క్యారెట్ బాగా ఫ్రై అయిపోయింది కదా, చిటికెడు వేసేమన్న దాని పేరుకి కారం అనేది వేసి ఇలా ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దింపేసి వేరే గిన్నెలో కన్నా తీసుకోవచ్చు, లేదంటే అదే గిన్నెలో కన్నా మీరు ఇంకా మీరు తినేటప్పుడు ఇంకా వేడివేడిగా ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడు కర్రీకి టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీ అయిన క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా సన్నని సెగ మీద ఇలా చేసి పెట్టండి. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నారు, ఒకసారి ట్రై చేయండి.